దేవుడి దగ్గర అందరూ సమానమే, పేదవాళ్ళు లేదు, ధనికుడు లేడు. దేవుడు పాదాల చెంత ఎవరైనా మోకరిల్లేది. తప్పులేమన్నా ఉంటే క్షమించు, అహంకారంతో ఏదైనా నిండి ఉంటే పూర్తి స్థాయిలో మా అహంకారం తగ్గించు. ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గర డబ్బు ఉంది, డబ్బు లేదు, లేకపోతే ఇది ఉంది అది ఉంది కదా, అందరూ సమానమే. కానీ ఎందుకో ఈ మధ్యకాలంలో దేవుడి దగ్గర మాకు ఆ డబ్బు ఉంది, అహంకారం ఉంది, ఇష్టానుసార రీతిలో చేస్తాం అనే ధోరణి బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయ్యాక ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఆరుగురు చనిపోతే క్షమాపణ చెప్పడానికి నోరు రాలే ఆయనకి. ఇప్పుడు నేను క్షమాపణ చెప్పినంత మాత్రం ఆరుగురు తిరిగి వస్తారా అన్నాడు. అటువంటి అహంకార ధోరణి బిఆర్ నాయుడు గారికి ఉంది. ఐదేళ్ళు నేను దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, ఇటువంటి మాటలు మాట్లాడినటువంటి బిఆర్ నాయుడు దేవుడి దగ్గర నువ్వు చైర్మన్ అయ్యాక ఏం చేయాలి? అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, అందరూ సమానం అనే భావన కల్పించాలి. కానీ ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్లు, చైర్మన్ మీరు అధికారంతో విర్రవీగుతున్నారు తప్పితే మీరు పేదవాళ్ళని లేకపోతే అక్కడికి వచ్చే వాళ్ళని సమాన సమాన భావంతో చూడట్లేదు అంటానికి ఉదాహరణ ఇది. ఆంధ్రజ్యోతి పేపర్లో రాశాడు, చూసుకో చూసుకో నీ కళ్ళతోటి. ఒక టీటీడీ ఏది చైర్మన్గా ఉన్న నీ హయాంలో ఇటువంటి ఘోరాలు ఎన్నో చూస్తూ ఉన్నాం. టీటీడీ ఉద్యోగిపై బోర్డు మెంబర్ ఎవరైతే ఒక అతను నరేష్ కుమార్ అనే అతను వీరంగం సృష్టించాడు. థర్డ్ క్లాస్ నా కొడక పోరా బయటికి, దేవుడి ముందు థర్డ్ క్లాస్ నా కొడక, దేవుడి ముందు అనొచ్చా? ఇంకా చాలు బిఆర్ నాయుడు దిగిపో, వద్దు. ఇంక ఎందుకు జనాల్ని పూర్తి స్థాయిలో కొద్దిగా బతకని అబ్బా, ఏముంది అక్కడ బతకని కొద్దిగా. ఏంటంటే ఇంత ఘోరాలు దయచేసి చూడనియొద్దు ప్రజలు. ఇంకా ఆరుగురు చనిపోవటం, రోజుకొక ఏదో రకంగా తిరుమల దేవస్థానం గురించి ఏదో ఒక నెగిటివ్ వార్త వినటం, ఇవన్నీ భరించలేకపోతున్నాం హిందువులుగా మేమందరం. నిజంగా నీలాంటి వ్యక్తికి చైర్మన్గా అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు నిజంగా దయచేసి పునరాలోచి పునరాలోచించుకోండి సార్. అతనికి చైర్మన్ హోదాకి అతను సరిపోవట్లేదు, మనోభావాలు దెబ్బతినేలా చేస్తున్నాడు. ఆయన అలాగే కొనసాగించుకుంటారా ఇంకా మీ ఇష్టం. మీకు మాత్రం వ్యతిరేకత టీటీడీ నుంచే మొదలవుద్ది. లడ్డు ఇష్యూ దగ్గర నుంచే మీకు ఆల్రెడీ మొదలైంది. వెంకటేశ్వర స్వామి కూడా మీకు ప్రజా అనుగ్రహం అనేది లేకుండా చేస్తాడు. లేకపోతే ఏంటండి, గేటు దగ్గర మనం బయటకు లోనకి వెళ్ళే గేటు దగ్గర ఒక బోర్డు మెంబర్ థర్డ్ క్లాస్ నా కొడక అనాలా? చదువుతాను వినండి.
శ్రీవారి ఆలయ ఆలయంలో టీటీడీ ఉద్యోగిపై ధర్మకర్త మండలి సభ్యుడు ఒకరు తిట్లతో విరుచుకుపడ్డారు. దర్శనం అనంతరం తనను మహాద్వారం గుండా బయటికి పంపకపోవడంతో ఆగ్రహించారు. మహాద్వారం అంటే మనం లోనకెళ్ళి ఫస్ట్ అంటే దేవుడి మనం ఒక అడుగు ముందుకేస్తే ఆ గుళ్ళోకి ఎంటర్ అవుతాం ఆ ద్వారం దగ్గర. దర్శనం అనంతరం తనను మహాద్వారం గుండా బయటికి పంపకపోవడంతో ఆగ్రహించారు. భక్తులందరూ చూస్తుండగానే ఉద్యోగిపై నోరు పారేసుకున్నారు. శ్రీవారిని దర్శించుకున్న వీఐపీలు ఆలయం వెలుపలకు వచ్చే సమయంలో మహాద్వారం గొల్ల మండపం మధ్యలో తీవ్ర రద్దీ ఏర్పడుతుంది. దీంతో బయటకు వచ్చేవారంతా బయోమెట్రిక్ వైపు గానే రావాలని నిబంధన కొన్నాళ్ళ నుంచి అమలు చేస్తూ ఉన్నారు. మంగళవారం ఉదయం శ్రీవారిని దర్శించుకొని బయటకు వస్తున్న బోర్డు సభ్యుడు బెంగళూరు చెందిన నరేష్ కుమార్ గేటు తీయాలని మహాద్వారం వద్ద విధుల్లో ఉన్న ఉద్యోగి బాలాజీని ఆదేశించారు. ఆ నరేష్ కుమార్ అనే అతనికి అవకాశం ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఇట్లా తిట్టించడానికా? వ్యక్తి ఏంటి, అతని బిహేవియర్ ఏంటి, అతని దేవుడి దగ్గర ఏ విధంగా పనిచేయగలుగుతాడు, ఇవన్నీ ఆలోచించుకోవాల్సింది లేదా? చైర్మన్ గారికి అసలు నిజం కంట్రోల్ చేసే ఆలోచన కూడా లేదు. ఆయన అదొక ఆ పదవిని ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టుంది. మహాద్వారం వద్ద విధుల్లో ఉన్న ఉద్యోగిని బాలాజీ బాలాజీని ఆదేశించారు. బయోమెట్రిక్ నుంచి వెళ్ళాలని బాలాజీ చెప్పడంతో నరేష్ ఆగ్రహంతో ఊరిపోయారు. ఎవడ్రా నువ్వు, పోరా బయటికి, థర్డ్ క్లాస్ నా కొడక, ఫస్ట్ బయటికి పంపండి ఇతన్ని, లేదంటే ఇక్కడే కూర్చునేస్తాను అంటూ విరుచుకుపడ్డారు. ఆ భుజంపై చేయి వేసి నెట్టాలని టీటీడీ ఆ ఉద్యోగి భుజంపై చేయి వేసి టీటీడీ విజిలెన్స్ అధికారులు జోక్యం చేసుకుని నరేష్ కుమార్కి నచ్చజెప్పిన ఆ ఉద్యోగి అక్కడి నుంచి ఆ ఉద్యోగిని అక్కడి నుంచి పంపేశారు. అంటే దేవుడి దగ్గర సమానత్వం లేదు, న్యాయం లేదు చూస్తుంటే. నిజానికి టీటీడీ బోర్డు సభ్యులు మహాద్వారం గుండా అనుమతించాలని నిబంధన లేదు. అయినప్పటికీ వారు మహాద్వారం గుండానే రాకపోకలు సాగించడం రిజు రివాజుగా వస్తుంది. ఉద్యోగి తనను అడ్డుకోవడంతో నరేష్ దృష్టిలో తప్పే అయినప్పటికీ ఆలయ ప్రాంగణంలో అసభ్యంగా మాట్లాడటం సరికాదనే అభిప్రాయం వినిపిస్తుంది. స్వేచ్ఛ, అంత స్వేచ్ఛ ఎందుకు వచ్చింది అంత? అరే మనం ఇంతమంది సమాధానం చెప్పాలి, ఇంతమంది భక్తులకు మనం పూర్తిస్తారు, వాళ్ళకి కదా మనం వీఐపీ ట్రీట్మెంట్ లాగా ఇవ్వాల్సింది, ఉచిత దర్శనాలకు వచ్చే వాళ్ళకి కదా, భక్తులకు మనం నచ్చజెప్పి జాగ్రత్త చేయాల్సింది వాళ్ళకి కదా అనే ఆలోచన వీళ్ళకి లేదు. అక్కడి నుంచి హుందాగా వెళ్ళిపోయి తన పట్ల అనుచితంగా ప్రవర్తించారంటూ ఉద్యోగిపై ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తే సరిపోయేది. అదంతా లేదు. మన చేతిలో అధికారం ఉంది, మనం చెప్పినట్టే కదా అందరినీ అని అహంకారం, అహంకారంతో కళ్ళు నెత్తుకున్న ఏ ఒక్కరినైనా కానీ పూర్తి స్థాయిలో ప్రజలే శిక్షిస్తారు ఖచ్చితంగా. Br నాయుడు గారు చాలు, దిగిపోండి దయచేసి. మీరు ఆ పదవికి సూటబుల్ కాదు. మీ హయాం వచ్చాక టీటీడీ పైన నెగిటివ్ వార్తలు ఎక్కువ వినాల్సి వస్తుంది. ఇది భరించలేకపోతున్నాం దయచేసి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే సమానత్వమే లేకుండా చేస్తున్నారనే భయాందోళనలు ఎక్కువైపోతాయి ప్రజలకి. ఇంకెందుకు మీరు పదవి ఎంజాయ్ చేయడానిక? దయచేసి దిగిపోండి స్వామి. ఎందుకు?